Hi everyone, welcome to vedafeast. ఈరోజు healthy recipe barley jawa సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో ఒక కప్పు barley వేసుకుందాం. ఒక 10 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాం. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తర్వాత వీటిని పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మెత్తగా పౌడర్ అయితే పట్టుకుందాం. ఈ విధంగా పౌడర్ ని ఇట్లా స్టోర్ చేసుకుందాం. ఈ పౌడర్ తో జావా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా 2 టేబుల్ స్పూన్లు barley పౌడర్ తీసుకుందాం. వాటర్ పోసుకొని లమ్స్ లేకుండా కలుపుకుందాం. ఈ విధంగా అయితే కలుపుకుందాం. ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం.
ఇప్పుడు
ఇందులో 2 గ్లాసులు వాటర్ పోసుకుందాం. వాటర్ ని బాగా మరగనివ్వండి. వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు barley మిశ్రమాన్ని వేసుకుందాం.
ఇందులో
ఒకసారి కలుపుకుందాం. 10 నిమిషాలు బాగా ఉడకనిద్దాం. పొంగొస్తున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉందాం. జావ అయితే చక్కగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇందులో లైట్ గా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం.
ఇలా
చేస్తే పిల్లలు చక్కగా తింటారు. సమ్మర్ లో పిల్లలకి ఇలా ఇవ్వడం వల్ల ఒంట్లో వేడి తగ్గుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని healthy recipes కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.